Hello guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఎర్లీ మార్నింగ్ ఇట్లా అయితే ఫ్లవర్స్ చూస్తుంటే మైండ్ చాలా రిలాక్సైజేషన్ అయితే అవుతుంది కదా, నాకు అంతే అండి. ఇల్లమ్మట అయితే త్రీ వీలర్స్ మీద ఇట్లా plants, rose plants, flower plants కొన్ని డిఫరెంట్ కలర్స్లో అయితే వచ్చినాయి. ఇంకా నేనైతే two types of colour plants తీసుకున్నాను అండ్ అట్లాగే పెట్టాను అనుకోండి. ఇది వచ్చేసి సెకండ్ డే నాటాక సెకండ్ డే అసలు బతికిద్దో లేదో తెలుస్తుంది కదా. సెకండ్ డే అయితే ఇట్లాగా ఫ్లవర్స్ అయితే విచ్చుకున్నాయి, బతికినాయిలేండి రెండు. ఇంకా ఉగాది అయితే సండే వచ్చింది కదా, ఆ రోజు అయితే నీసేం తినలేదు, పులిహోర చేసుకుని సరిపెట్టేసుకున్నాం. అండ్ మండే రోజు అయితే రంజాన్ వచ్చింది కదా, సో ఆ రోజు అయితే ఇట్లాగా గుడ్లు పచ్చి రొయ్యలు అయితే కర్రీ వండుదామని చెప్పి మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఉల్లిపాయలు ఒక నాలుగు నీట్గా చాపింగ్ చేసి పెట్టుకున్నా, పచ్చిమిర్చి స్లైసెస్ లాగా కోసుకున్నా. అండ్ అట్లాగే కొత్తిమీర, యాజ్ it is రొయ్యలు తెలిసిందే కదా ప్రాసెస్, నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకొని ఇట్లాగా దానిలో నుంచి వచ్చే వాటర్తోనే కొద్దిగా సేపు అట్లా బాయిల్ అవ్వనివ్వాలి. అండ్ ఆ తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని త్రీ స్పూన్స్, అంటే ప్రీ హీట్ అయ్యాక ఆయిల్ కట్ చేసుకున్న ఆయిల్ ఆనియన్స్ అను పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై అవనివ్వాలి. అండ్ అట్లాగే ఎగ్స్ కూడా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, అవి కూడా పైన షెల్స్ తీసేసి ఇట్లా అయితే ఫ్రై అవనిచ్చుకోవాలి. అందులోనే ఫ్రై చేసుకోవచ్చు. అండ్ నాకైతే తర్వాత ఐడియా వచ్చింది, సరే ఎగ్ బాయిల్డ్ ఎగ్ ఫ్రై చేసేద్దాము, అదో టేస్ట్ బాగుండిద్ది కదా అని. ఇంక ఇట్లా బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ వచ్చిన తర్వాత దీనిలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. అండ్ ఒక్క పూటకే కదా కర్రీ, అందుకని సింపుల్గా లంచ్ ఫినిష్ చేసుకోవచ్చు అని చెప్పి ఇట్లా అయితే ప్లాన్ చేసుకున్నా. అండ్ అట్లాగే రంజాన్ రోజు ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే డిన్నర్కి గట్టిగానే పంపించారనుకోండి, ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా నైట్కి వస్తాయని చెప్పి. సో అందుకని ఒక పూటకి లంచ్కే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంక ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత పచ్చి రొయ్యలు కూడా వేసి కొద్దిగా ఆయిల్ కనపడే వరకు, అంటే ఒక టూ మినిట్స్ ఆయిల్లో పచ్చి రొయ్యలు కూడా కొద్దిగా వేగనివ్వాలి. ఆ తర్వాత అయితే పసుపు, ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి క్వాంటిటీని బట్టి. అండ్ అవి కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఈవెన్గా, ఆ తర్వాత అయితే ఇట్లా అయితే ఆయిల్ కనబడినప్పుడు ఇంకా మనం బాయిల్డ్ ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సైడ్, అవి కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసుకున్నా, చెప్పాను కదా ఒక్క పూటకేనని. సో మా నలుగురికి నాలుగు గుడ్లు అనమాట. ఇంకా అవి కూడా ఇట్లాగా కొద్దిగా సేపు ఆయిల్లో ఫ్రై అవనిచ్చేసి కారం టేస్ట్కి సరిపడా, నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తాను కారం, మాకు ఈవెన్గా సరిపోయిద్ది అనమాట టేస్ట్. అండ్ ఆ తర్వాత పొడి మసాలా ఉండిద్ది కదా, అది ఆ పొడి మసాలా ప్లేస్లో star masala, garam masala etcetera etcetera add చేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా నేనైతే ఇంట్లో చేసింది ఉంది కాబట్టి ఇంకా అదైతే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈవెన్గా ఇట్లా మిక్స్ చేసేసుకొని మొత్తం ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనిచ్చేసామంటే ఆయిల్ తేలే వరకు ఇంక ఇట్లా అయితే కొత్తిమీర వేసుకొని కర్రీ అయితే ఆఫ్ చేసుకుంటే అయిపోద్దండి. మంచి చాలా టేస్టీగా ఉండిద్ది. అండ్ ఇక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి రంజాన్ డే కదా, ఆ రోజు అయితే ముస్లిమ్స్తో మామూలుగా ఉండదు కదా. ఫ్రెండ్స్ అయితే మా హబ్బీ వాళ్ళ ఫ్రెండ్స్ పంపించారనమాట. చికెన్ బిర్యానీ, గోంగూర పచ్చడి, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, సేమియా, పొడి సేమియా అండ్ అట్లాగే లాస్ట్ బట్ the least కట్ట. ఇది లేనిది అది తినలేము కదా. సో అది ఇవి ఈ సెట్ ఆఫ్ బాక్సెస్ అయితే ఒకళ్ళు పంపించారు, ఒక అన్నయ్య. Thank you అన్నయ్య, టేస్ట్ అయితే చాలా బాగుంది, టేస్ట్ చేసాము. అండ్ మమ్మల్ని గుర్తుపెట్టుకొని పంపించినందుకు thank you so much. And ఇక్కడైతే ఇంకొక పార్సల్ వచ్చేసి ఇది అంకుల్ నాకు కూడా తెలుసు, మా హస్బెండ్ వాళ్ళ షాప్కి వస్తూ ఉంటారు, ఆయన అయితే పంపించారు. ఇది కూడా plain pulao, chicken gravy curry and అట్లాగే కట్ట అనమాట. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. Thank you so much uncle. And I hope ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అండ్ మా ముస్లిమ్స్ వండే పులావ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much.